నమస్తే, నేను మిత్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండల పరిధిలోని ధర్మాపురం టోల్గేట్ దగ్గర కర్ణాటక మద్యాన్ని అక్రమంగా ఆటోలో తీసుకొస్తుండగా నిందితులను పోలీసులు పట్టుకున్నారు. వారి నుంచి ఏడు వందల అరవై ఎనిమిది ఒరిజినల్ చాయిస్, తొంభై బాటిల్స్ మద్యాన్ని స్వాధీనం చేసుకోగా ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. ఈ వివరాలను నందవరం ఎస్ఐ తిమ్మయ్య మీడియాకు వివరించారు. వారు తెలిపిన ప్రకారం ఎమ్మిగనూరు మంత్రాలయం రోడ్డు మధ్యన ధర్మాపురం టోల్గేట్ దగ్గర వాహనాలను తనిఖీ చేస్తుండగా కర్ణాటక నుంచి అక్రమంగా మద్యాన్ని తీసుకొచ్చి అమ్ముతున్నారని పోలీసులకు సమాచారం అందడంతో వారిపై నిఘా పెట్టారు. ఈ నేపథ్యంలో కర్ణాటక టెట్రా ప్యాకెట్లను ఆటోలో A P zero four U A zero six three seven పోలీసులకు సమాచారం అందడంతో ఎస్ఐ తిమ్మయ్య వారి సిబ్బంది కలిసి అక్కడికి వెళ్ళగా ముగ్గురు వ్యక్తుల నుంచి టెట్రా ప్యాకెట్లు బాక్సులను తీసుకొస్తుండగా పోలీసులను చూసి పారిపోవడానికి ప్రయత్నించగా వారిలో బోయ రాధమ్మ, బోయ ఈశ్వరమ్మ అనే మహిళను, శివకుమారులను పట్టుకొని ఆమె నుంచి ఏడు వందల అరవై ఎనిమిది టెట్రా ప్యాకెట్లను, ఒరిజినల్ చాయిస్ కర్ణాటక మద్యంతో పాటు ఆటోని, వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.